హాయ్ అండి, welcome back to my channel Snithika computer works అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈసారి శారీ చూపించబోతున్నానండి. శారీ అంటే ఎంబ్రాయిడింగ్ చేసిన శారీ అండి. ఒక ప్లెయిన్ శారీ మీద ఇలా బూటీ చేసామండి. ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. వైట్ శారీ మీద ఇది కోటా శారీ అండి, కస్టమర్ ఇచ్చారు. అంటే ఆల్రెడీ దీని మీద సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, బట్ వాళ్ళు ప్యూర్ వైట్గా ఉంది వద్దని చెప్పేసి ఇలా బూటీ టైప్ ఏమన్నారండి. బూటీ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. వైట్ అయ్యేసరికి red, yellow, blue and green ఇచ్చామండి. శారీ అంతా కూడా ఇక్కడ ఇలా బూటీస్ లాగా ఇచ్చాము. పళ్ళులో వచ్చేసి ఎక్కువ బూటీస్ వస్తాయండి. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది శారీ అయితే, అందుకనే మీకు కింద పింక్ కలర్ ఫ్రేమ్కి పెట్టున్న క్లాత్ కూడా కనిపిస్తుంది. నార్మల్గా చూస్తే ఇలా అండి బూటీ వచ్చేసి అయితే ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడండి. గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ రెడ్ కలర్, ఎల్లో కలర్ బాగా ఎలివేట్ అయినాయండి. వైట్ కదా, సో వైట్ మీద చాలా బాగా కనిపిస్తున్నాయి. సో శారీ అంతా ఇలా బూటీ ఇచ్చాము. పళ్ళు పళ్ళులో కూడా ఇవి ఇవే బూటీస్ కానీ ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది వైట్ మీద. చాలా బాగుందండి బూటీ అయితే. మీలో ఎవరికైనా ఇలా ప్లెయిన్ శారీస్ మీద బూటీస్ వర్క్ చేయించుకోవాలి అంటే ప్లెయిన్ శారీస్కి ఇలా కంప్లీట్గా ప్లెయిన్గా కట్టుకోకుండా స్కాలప్ బార్డర్ కానీ లేదంటే ఇలా బూటీ టైప్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట లుక్ అనేది. మీలో ఎవరికైనా ఇలా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఈ బూటీనే వేసుకోవాలని ఏం లేదండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి బూటీలో మన దగ్గర. మీకు కావాలంటే వాట్సాప్లో నేను డిజైన్స్ షేర్ చేస్తాను, బూటీ డిజైన్స్. ఓవరాల్గా లుక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి పళ్ళు చూపిస్తున్నాను చూడండి. పళ్ళుకి వచ్చేసి కొంచెం హెవీగా ఇచ్చినాం అనమాట. ఇది నేను ఇందాక చెప్పాను కదండి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చిందని, వైట్కి వైట్తోనే ఇలా వచ్చింది. కాకపోతే కస్టమర్ కంప్లీట్గా ప్యూర్ వైట్గా ఉందండి, అలా వద్దు, కొంచెం కలర్ కాంబినేషన్ మిక్స్ చేసి ఇలా చేయండి అని అంటేను ఈ కలర్స్ యూజ్ చేసి అయితే నేను చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది, రియల్గానైతే చాలా బాగుందండి. ఫ్లవర్ అయితే చాలా బాగుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఫినిషింగ్ అనేది. పళ్ళులో వచ్చేసి ఎక్కువగా అంటే దగ్గర దగ్గరికి వేసామన్నమాట. ఇలా పళ్ళులో కొంచెం ఎక్కువగా వేసాము బూటీస్. ఓవరాల్గా అయితే చాలా బాగుందండి. మీలో ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే, ఒకవేళ మీరు శారీస్ మీద ఇలా స్కాలప్ బార్డర్ కానీ, నెక్స్ట్ వీడియోలో నేను స్కాలప్ బార్డర్ కూడా చూపిస్తానండి ప్లెయిన్ శారీకి. ఒకవేళ బూటీ టైప్ ఏమైనా కావాలి, ఈ టైప్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. మీలో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇలాగే నేను ఎప్పటికప్పుడు వేసే డిజైన్స్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే ఓన్లీ ఈ శారీ చూపించాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకొక బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thank you friends. ఇది అప్కమింగ్ వీడియో.